omsairam. శ్రీ maathrusai సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. బాబా సమాధి చెందడం. సుమారు 60 సంవత్సరాలు షిరిడీలో భక్తులకు ఆనందాన్ని, ఆశీర్వాదాలను, అనేక లీలలను అందించిన సాయి 1918 అక్టోబరు 15వ తేదీ విజయదశమి వెళ్ళి ఏకాదశి గడియలు రాగానే మధ్యాహ్నం 2:30 సమాధి చెందారు. ఇది జరగడానికి 17 రోజుల ముందు అంటే సెప్టెంబరు 28వ తేదీన బాబాకు జ్వరం వచ్చి 2-3 రోజుల తర్వాత తగ్గింది. కానీ అప్పటి నుంచి బాబా భోజనము, భిక్ష మానేశారు. సర్వజ్ఞుడైన బాబాకు తన సంగతి తెలియంది కాదు కాబట్టి హిందూ ధర్మం ప్రకారం మరణానికి ముందు మత గ్రంథ పారాయణలు చేయాలి కాబట్టి వజే అనే అతన్ని పిలిపించి రామ విజయము అనే గ్రంథాన్ని చదవమన్నారు. అతను 14 రోజులు ఆ గ్రంథాన్ని పారాయణ చేసి అలసిపోగా బాబా అతనిని పంపించి వేసి చివరి క్షణముకై ఎదురు చూశారు. తాను ఎప్పుడు సమాధి అయ్యేది ఎవ్వరికీ తెలియనివ్వకపోయినా అందరికీ మాత్రం ధైర్యంగా ఉండమని చెప్పారు. బాబా 2 సంవత్సరాల క్రితమే తన సమాధి గురించి తగిన సూచనలు చేశారు. అది ఎలాగంటే 1916వ సంవత్సరం విజయదశమి నాడు సాయంకాలం సీమోల్లంఘనమై తిరిగి వస్తుండగా బాబా హఠాత్తుగా కోపోద్రిక్తులైనారు. దుని దగ్గర నిలబడి బాబా తన కఫిని, తలగుడ్డ, లంగోటి అన్నీ తీసి ఆ దినిలో వేసి రౌద్రంగా చూస్తూ, ఇప్పుడుగా సరిగా గమనించి నేను హిందువునో మహమ్మదీయుడినో చెప్పండి అన్నారు. కొంతసేపటికి భాగోజీ బాబా దగ్గరకు వెళ్ళి సీమోల్లంఘన రోజు ఇదేమి బాబా అని అనగా, ఈరోజే నా సీమోల్లంఘనము అని చెప్పి కొంతసేపటికి శాంతించారు. బాబా సూచించినట్లే 1918వ సంవత్సరం విజయదశమి నాడు సమాధి చెందారు. బాబా భక్తుడైన రామచంద్ర పాటీలు 1916లో తీవ్రంగా జబ్బుపడి చావుకు దగ్గరయ్యారు. అప్పుడు ఒక రాత్రి బాబా అతని కలలో కనిపించి అతని చావు చీటిని తాను తీసివేశాను కాబట్టి అతను ఆందోళన అనవసరం లేదని చెప్తూ తాత్యా మాత్రము 1918వ సంవత్సరం విజయదశమి నాడు మరణిస్తాడు, ఈ సంగతి ఎవరికీ తెలియనియవద్దని చెప్పారు. బాబా చెప్పిన ప్రకారమే విజయదశమి దగ్గరకు వస్తున్న కొద్దీ తాత్యా బాగా నీరసించిపోయి బాబా దర్శనానికి కూడా రాలేక మంచం పట్టాడు.
రామచంద్ర పాటీలు తాత్యా మరణిస్తాడని చాలా బాధపడ్డాడు. అడవిలో తనను వెతుక్కుంటూ వచ్చి ప్రతిరోజు అన్నం తినిపించిన బాయిజాబాయి కొడుకు తాత్యాపై బాబాకు వల్లమాలిన అభిమానం. బాయిజాబాయి మరణించే ముందు బాబా ఆమెతో తాత్యా బాధ్యత తాను వహిస్తానని మాటిచ్చారు. బాబా ఆ మాటను ఎలా నిలబెట్టుకున్నారో ఇప్పుడు చూద్దాం. మరణానికి దగ్గరైన తాత్యా మరణించలేదు. ఒక్కసారిగా అతని ఆరోగ్యం చక్కబడింది. అదే సమయానికి బాబా సమాధి అయ్యారు. ఎన్నోసార్లు ఇతరుల జబ్బులను తనపై వేసుకుని బాధను అనుభవించిన బాబా ఇప్పుడు తాత్యాకు బదులు తాను దేహత్యాగం చేశారు. బాబా సమాధి చెందడానికి కొన్ని రోజుల ముందు బాబా రాత్రులందు ఆనుకొని నిద్రించి ఎప్పుడు బాబా దగ్గర ఉండే ఇటుక రాయి అనుకోకుండా విరిగిపోయింది. అప్పుడు బాబా, అది ఇటుక కాదు, నా జీవితపు తోడు నీడ, అది విరిగిపోయింది అని చెప్పారు. వీటన్నింటి వల్ల బాబా తన సమాధి గురించి ముందుగానే సూచించారు, కానీ ఎవరికీ అర్థం కాలేదు. బాబా శరీరాన్ని వదిలే ముందు మధ్యాహ్న హారతి తరువాత అందరినీ ఇళ్లకు పంపేశారు. అయినా కూడా లక్ష్మీబాయి షిండే, బాగోజీ, బాయాజీ, బాలాషింపి, నిమోన్కర్లు మాత్రం బలవంతంగా అక్కడే ఉండిపోయారు. ఆఖరి సమయంలో బాబా లక్ష్మీబాయి షిండేకు నవవిధ భక్తులను బోధించినట్లుగా 9 నాణేలను తన చేతితో ఆమెకు దానం చేస్తూ బాయాజీ మీదకు ఒరిగి ప్రాణత్యాగం చేశారు. యోగులు ఏదో పని మీద భూమి మీదకు వచ్చి అది నెరవేరగానే వారెంత సులభంగా అవతరిస్తారో అంత శాంతంగానూ వెళ్ళిపోతారు. బాబాను సమాధి చేసే విషయంలో గొప్ప వివాదం తలెత్తింది. కొందరు మహమ్మదీయ భక్తులు బాబా శరీరాన్ని బయట సమాధి చేసి దానిపై గోరీ కట్టాలని పట్టుపట్టారు. కానీ చాలామంది అంతకుముందే బాబా సూచించినట్లు బూటీ కట్టించిన రాతిమేడలోనే సమాధి చేయాలి అన్నారు. ఈ వివాదము 36 గంటలు సాగింది. అక్టోబర్ 16వ తేదీ పండరీపురంలో ఉన్న దాసగణుకు బాబా స్వప్న సందేశమిచ్చి, మసీదు కూలిపోయినది, వర్తకులు నన్ను చాలా చికాకు పెట్టిరి, కాబట్టి ఆ స్థలమును వదిలిపెట్టాను, వెంటనే వచ్చి చాలినన్ని పువ్వులతో నన్ను కప్పుము అని చెప్పారు.
వెంటనే దాసగణు షిరిడీ చేరి భజన చేస్తూ చక్కని పూలమాలను గ్రుచ్చి బాబాకు వేసి అన్నదానం జరిపించాడు. మంగళవారం సమాధి అయిన సాయి బుధవారం ఉదయం శ్యామ మేనమామ అయిన లక్ష్మణ్ మామ జోషికి కలలో కనిపించి ప్రతినిత్యము తనకు హారతులిచ్చే జోగు తను చనిపోయానని భావించి హారతినివ్వలేదని, కాబట్టి లక్ష్మణ్ మామను వచ్చి హారతి ఇవ్వమని చెప్పగానే ఆయన పరుగున వెళ్ళి ఎవరు అడ్డుపడినా ఆగక బాబా హారతి ముగించారు. మధ్యాహ్నానికి జోగు మామూలుగా వచ్చి హారతులిచ్చాడు. అలా ఆ రకంగా బాబా శరీరంతో ఉండగా ప్రారంభించిన హారతులే నేటికి షిరిడీలో నియమబద్ధంగా సాగుతున్నాయి. జిల్లా కలెక్టరు వచ్చిన తర్వాత అందరూ ఒక నిర్ణయానికి వచ్చి బాబాను రాతి మేడలో సమాధి చేయడానికి నిర్ణయించారు. 36 గంటలు గడిచినా బాబా శరీరం బిగిసిపోకుండా అవయవాలన్నీ సాగుతూ మామూలుగా ఉన్నాయి. కాబట్టి బాబా సమాధి చెందినప్పటికీ తన శక్తికి మరణం లేదని ఆనాడే కాక నేటికీ దృఢపరుస్తున్నారు. బాబాకు శరీరంతో పనిలేదు. వారు షిరిడీలో ఉన్నప్పటికీ ఎన్నో సందర్భాలలో ఇతర ప్రాంతాల భక్తులకు అనేక అనుభూతులు కలిగించారు. కాబట్టి వారి శరీరం కనుమరుగైనా దానిలో ఉండే అనంత శక్తి మాత్రం శాశ్వతంగా నిలిచిపోతుంది. దీనిని నిరూపించే కొన్ని ఉదాహరణలను రేపటి పారాయణంలో విందాం. త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.